Hello everyone, welcome to Lasya tailaring. So ఈరోజు వచ్చేసి ఫ్రాక్ కటింగ్ ఎలా చేసుకోవాలి అనేది చూద్దాము. సో కొంచెం హెల్త్ ఇష్యూ తోటి వీడియోస్ చాలా లేట్ అవుతున్నాయండి. So sorry for that. అన్నీ కూడా కంటిన్యూగా పెట్టడానికి ట్రై చేస్తానండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. సో ఇది వచ్చేసి నేను మెయిన్ ఫ్యాబ్రిక్ 2 మీటర్స్ అయితే తీసుకున్నానండి. ఇది వచ్చేసి శాటిన్ నేను 1.5 మీటర్ తీసుకున్నాను. అదేవిధంగా ఇక్కడ నేను కాటన్ నాకు అవైలబుల్ లేదండి. ఇక్కడ పాలిస్టర్ నేను 2 మీటర్స్ తీసుకొని 1 మీటర్ ఏమో బాడీకి, 1 మీటర్ ఏమో ఈ ఫ్రాక్కి నేను యూస్ చేస్తున్నాను. సో can కూడా 1 మీటర్ తీసుకున్నాను. సో ఇలాగా ఇప్పుడు కటింగ్ ఎలా చేయాలి అనేది చూద్దాము. ఇక్కడ వచ్చేసి ఇలాగ 4 లేయర్స్గా మీరు వేసేసుకోండి. ఎప్పుడు కూడా మన సైడ్ ప్యాక్ ఉండాలండి, ఆపోజిట్లో ఓపెన్స్ ఉండేలా చూడండి. ఇలాగ 4 లేయర్స్ మీరు వేసేసుకొని మనం తీసుకున్న మెజర్మెంట్స్ ఏవైతే ఉన్నాయో యాజ్ it is అవే పడదాము. కొంచెం అటు ఇటు అవుతుంది, టెన్షన్ తీసుకోవద్దు, ఓకేనా. సో ఇక్కడ మీరు కింద ఫోల్డింగ్ చేసేటైతే 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి, లేదు అంటే డైరెక్ట్గా నేను తీసుకోవట్లేదు, డైరెక్ట్గా పట్టేస్తున్నాను. ఇక్కడ నేను 25కి మనం తీసుకున్నాం కదా, నేను 26 తీసుకుంటున్నాను. అలాగే ఫోల్డింగ్ కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. అర్థమవుతుంది కదా, ఎందుకంటే నేను ఇక్కడ can can వేస్తున్నాను, అది వేసినప్పుడు గుల్లగా వస్తుంది కదా, సో దానికోసం కొంచెం పైకి వెళ్ళినట్టు అనిపిస్తుంది కాబట్టి ఫ్రాక్ కిందికి రావడం కోసం నేను ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను, ఓకేనా. సో ఇలాగా హాఫ్ ఇంచ్ ఫోల్డింగ్కి జాయింట్ చేసేప్పుడు వెళ్ళిపోతుంది కదా, దానికోసం హాఫ్ ఇంచ్. సో అలాగా కట్ చేసి పట్టేసుకున్న తర్వాత ఇక్కడ సాటిన్ తీసుకుంటున్నాను. సాటిన్ వచ్చేసి నేను ముందే బాడీ కోసము ఒక 11 ఇంచెస్ అయితే మార్జిన్ చేసేసుకొని కట్ చేసుకుంటున్నాను. ఎందుకు 11 ఇంచెస్ అంటే ముందు చెప్తాను. సో ఇలాగా స్ట్రైట్గా 11 ఇంచెస్కి కటింగ్ అనేది ఇచ్చేసేయండి. తర్వాత ఇక్కడ నేను డబుల్ ఫోల్డింగ్ చేసేసుకొని మనము ఈ ఫ్రాక్ ఏదైతే కింద లెంత్ ఉందో దాన్ని ఇలాగ ఫోల్డింగ్ చేసేసుకొని మెజర్ తీసుకోండి. మనకి ఎప్పుడూ కూడా ఇది వచ్చేసి నాకు 26 ఇంచెస్ మనం మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నామండి. ఇక్కడ నాకు 23 ఇంచెస్ మాత్రమే వస్తుంది. కింద ఫోల్డింగ్ వదిలేసాను నేను, 23 ఇంచెస్ మాత్రమే వస్తుంది. ఎందుకంటే ఒక 3 ఇంచెస్ నాకు తక్కువ అనేది వచ్చిందనమాట. నేను 2 మీటర్స్ తీసుకుంటే ఇది కరెక్ట్గా సరిపోయేది. నేను ఇది పన్నా పెద్దగా ఉంటుంది కాబట్టి సాటిన్ నేను ఇలాగ 1.5 తీసుకున్నాను. సో పర్లేదు, మనకేం అవ్వదండి తక్కువ అయితే. సో ఇక్కడ పాలిస్టర్ నేను 1 మీటర్ తీసుకున్నాను కదండి, దీన్ని ఇలాగా డబుల్ ఫోల్డింగ్ చేసేయండి, ఓకేనా. ఇలాగా టోటల్గా ఫోల్డింగ్ పెట్టేసుకొని మనం సారీ పెట్టుకోట ఎలా మెజర్ చేసుకుంటామో యాజ్ it is అలాగే మెజర్ చేసుకోండి.
ఇలాగ ఫస్ట్ అయితే పొడవు తీసుకుంటున్నాను నేను. నాకు పొడవు వచ్చేసి టోటల్ మనం మెయిన్ ఫ్యాబ్రిక్ 26 ఉంది కదండి, నేను ఇక్కడ 25 ఇంచెస్ తీసుకుంటున్నాను. 25 ఎందుకు అంటే ముందు చూపిస్తాను క్లారిటీగా. సో ఇక్కడ పైన నేను హాఫ్ ఇంచ్ మెజర్ అయితే నేను తగ్గించేసి నేను పొడవు అనేది తీసుకున్నాను. హాఫ్ ఇంచ్ మనకి ఫోల్డింగ్లో వెళ్ళిపోతుంది కాబట్టి ఇక్కడ పొడవు వచ్చేసి నేను 25 తీసుకున్నాను. అలాగే వెడల్పు వచ్చేసి నేను బాడీ మెజర్మెంట్స్ మనకి 20.5 వచ్చింది బాడీ ఇక్కడ జాయింట్ చేసే దగ్గర. సో నేను 23 తీసుకుంటున్నాను, ఎందుకు అంటే చూపిస్తాను ఒక్క నిమిషం. తర్వాత ఇక్కడ ఈ 23ని మనం ఇలాగా 8 పార్ట్స్గా డివైడ్ చేయండి, ఓకేనా. సో ఇలా చేసినప్పుడు నాకు 2.75 ఇంచులు అనేది వచ్చిందనమాట. సో దానికి ఇలాగా మెజర్ అనేది చేసేసుకొని తర్వాత ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను, ఎందుకంటే మనం జాయింట్ చేస్తాం కదా దానికి వెళ్ళిపోతుంది. సో పైన కింద కూడా ఈక్వల్ మెజర్స్ తీసుకొని ఒక హాఫ్ ఇంచ్ లెంత్ ఎక్స్ట్రా అనేది తీసుకోండి, ఓకేనా. సో మీరు లోపలంగా మనము క్లాస్ ఆల్రెడీ ఉంది కదండి శారీ పెట్టుకొని, దానికి చాలా కామెంట్స్ అయితే వస్తున్నాయి. మీరు ఇలాగ మార్జిన్ చేయక ముందే మీరు ఓపెన్ సైడ్ 1 ఇంచ్ లెంత్లో మీరు నాడా కోసం అనేది కట్ చేసుకోండి, ఓకేనా. సో ఇలాగ కంప్లీట్ అయింది కదండి. ఇంకా దీన్ని కట్ చేసుకోవడమే అంతే. యాజ్ it ఈజ్గా మీరు ఎలా మార్చేసుకున్నారో అలా కట్ చేసుకోండి. ఇక్కడ మాత్రం ఓపెన్ పెట్టేసేయండి, ఓకేనా. మన సైడ్ మాత్రం టోటల్ ప్యాక్ ఉంటుంది, ఈ వన్ సైడ్ మాత్రం కట్ చేసేయండి. తర్వాత ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదండి, ఇక్కడ మనం 26 ఇంచెస్ మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకున్నాం. ఇక్కడ క్లారిటీగా చూడండి, నేను కరెక్ట్గా చూపిస్తున్నాను. సో ఇక్కడ సాటిన్ వచ్చేసి నాకు 23 ఇంచెస్ వచ్చింది, ఓకేనా. అర్థమవుతుంది కదా, తక్కువ అయ్యి 23 ఇంచెస్ వచ్చింది. సో ఇక్కడ నేను 2 ఇంచెస్కి మెజర్ చూపిస్తున్నాను కదండి. మనకి మీరు ఫ్రాక్ కానీ లంగా బ్లౌజ్ కానీ లేదంటే పంజాబీ డ్రెస్ కానీ ఏది స్టిచ్చింగ్ చేసినా కూడా మినిమం మెయిన్ ఫ్యాబ్రిక్కి 2 ఇంచెస్ అనేది తక్కువలో మన ఈ లైనింగ్ అనేది ఉండాలి, అంతేనా. ఎక్కువ మాత్రం ఉండొద్దండి కరెక్ట్గా. సో నేను అది తక్కువైంది కాబట్టి దీన్ని కవర్ చేయడం కోసం నేను 25 ఇంచెస్ అనేది తీసుకున్నాను అనమాట. సో 25 ఇంచెస్ ఎందుకు అంటే మనం 25 ఇంచెస్ని ఇలాగా 1 ఇంచ్ ఫోల్డింగ్ పోతుంది కదా, ఎగ్జాక్ట్గా మనకి 2 ఇంచెస్ అనేది కరెక్ట్గా వస్తుంది, ఓకేనా. ఎందుకు ఇంత తక్కువ ఎందుకు తీసుకుంటారు అని అంటే, ఎక్కువ తీసుకున్నారనుకోండి మనకి లైనింగ్ అనేది ముందుకు వచ్చేస్తుంది, మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది పైకి వెళ్ళిపోతుంది. అందుకని చెప్పేసి ప్రతి దానికి కూడా 2 ఇంచెస్ అనేది తక్కువ తీసుకుంటారు. ఓకే, అర్థమైంది కదా క్లారిటీగా. సో ఇక్కడ నేను ఈ can can తీసుకున్నాను కదండి, ఇది వచ్చేసి నేను ఈ పైన లైనింగ్ చూపిస్తున్నాను కదండి, దానికి జాయింట్ చేస్తాను. ఇది వచ్చేసి 10 ఇంచెస్ పొడవు అనేది తీసుకుంటున్నాను. ఇక్కడ నాకు 4 లేయర్స్ వచ్చింది మీటర్లో.
నేను ఇది ఎంత కుచ్చిళ్ళకి ఎంత సరిపోతే అంత పెట్టేసుకొని మిగిలింది పక్కన పెట్టేస్తాను. ఓకేనా? సో ఇది కంప్లీట్. ఇంకా కింద ఇప్పుడు బాడీ మెజర్మెంట్స్ అయితే చూసుకుందాం. బాడీ మెజర్మెంట్లో కొంచెం అటు ఇటు మెజర్స్ అనేవి నేను సెట్ చేసుకున్నానండి. సో ఇలాగా ఫోల్డింగ్ అనేది చేసేసుకోండి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత పైన లేయర్ని ఇలాగ పైనకి హాఫ్గా ఫోల్డింగ్ పెట్టేసుకొని కింది లేయర్ని ఇలాగా మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. సో ఇప్పుడు మనకి 2 ప్యాక్స్ అనేవి వస్తాయి మన సైడ్, ఆపోజిట్లో 2 లేయర్స్ 1 ప్యాక్ వస్తుందండి. సో ఇలాగ మీరు కంప్లీట్గా వేసేసుకున్న తర్వాత అటు ఇటు చూసుకోండి, ఎక్కడైనా ఎక్కువ తక్కువ ఉన్నాయేమో. అలాగా చూసుకున్న తర్వాత మాత్రమే మీరు మెజర్స్ అనేవి తీసుకోండి. ఓకేనా? నేను ఇక్కడ పొడవు వచ్చేసి 10 ఇంచెస్ మనం మెయిన్ తీసుకున్నాం కదండి. అయితే ఇక్కడ 11 ఇంచెస్ ఎందుకు అంటే పైన షోల్డర్స్కి అలాగే కింద కుచ్చులకి జాయింట్ వెళ్తుంది కదా, సో 1 ఇంచ్ ఎక్స్ట్రా అనేది 11 ఇంచెస్కి ఇలాగా మార్జిన్ పెట్టేసుకుందాం. ఓకేనా? సో తర్వాత ఇక్కడ వెడల్పు వచ్చేసి నేను 24 ఇంచెస్ తీసుకున్నానండి. ఎందుకు అనంటే ఇక్కడ చాలా పేరెంట్స్ వచ్చి అడిగేది మెయిన్ ఏంటంటే పిల్లలు త్వరగా పెరిగిపోతుంటారు కదా, సో కొంచెం ఎక్స్ట్రా ఖర్చు కోసం ఉంచండి, ఎప్పుడన్నా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి. సో ఇక్కడ నేను 24ని 4గా డివైడ్ చేశానండి. 6 ఇంచెస్ అనేది వచ్చింది నాకు, క్లారిటీగా చెప్తాను. సో 6 ఇంచెస్కి ఇలాగ మార్జిన్ పెట్టేసుకొని ఎక్స్ట్రా 2 ఇంచెస్కి ఇలాగ ఖర్చు కోసం వదిలేసేయండి. ఓకేనా? తర్వాత ఇక్కడ షోల్డర్ విడ్త్ వచ్చేసి మనకి 10.5 వచ్చింది కదండి. సో దాన్ని ఇలాగ డబుల్ వేసుకుంటే మనకి 5.25 వచ్చింది. ఓకేనా? 5.25కి ఇక్కడ నెక్ విడ్త్ వచ్చేసి నేను ఇది బోట్ నెక్ తీసుకుంటున్నాను. 3.25కి నేను మెజర్ అనేది తీసుకుంటున్నాను. ఓకేనా? మిగిలింది 2 ఇంచెస్ అనేది వస్తుంది మనకి. ఇక్కడ కింద నెక్ వచ్చేసి మనము ఈ నెక్ విడ్త్ నేను 2.5కి మార్జిన్ పెట్టుకుంటున్నాను. చిన్న పిల్లలు కాబట్టి బోట్ నెక్ 2.5 అయితే కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇలాగా బాక్స్ వేసేసుకొని హాఫ్ ఇంచ్కి మార్జిన్ పెట్టేసుకొని అటు ఇటు కూడా ఈ మూల దగ్గర నుండి 1 1 ఇంచ్ తీసుకొని రౌండ్ షేప్ అనేది డ్రా చేయండి. ఓకేనా? ఇలాగా ఎక్స్ట్రా ఎందుకు తీసుకుంటున్నాను అంటే మనం ఇవి డైలీ రెగ్యులర్గా వేసే డ్రెస్సెస్ కావు కాబట్టి మినిమం ఓ 1-1.5 ఇయర్ వరకు మాత్రం యూజ్ అవుతాయి మనకి డ్రెస్సెస్. సో దానికోసం నేను ఎక్స్ట్రా అనేది తీసుకుంటే ఫ్యూచర్లో మనం తీసుకున్న మెజర్కి మాత్రమే మనం స్టిచ్ అనేది వేస్తాము, కాకపోతే ఎక్స్ట్రా మాత్రం తీసుకుంటున్నాం. ఓకేనా? మీరు టెన్షన్ తీసుకోవద్దు, చెప్పింది ఒకటి చేసేది ఇంకోటి అని చెప్పేసి. ఓకేనా? సో ఇక్కడ ఆమ్ రౌండ్ చూపిస్తున్నాను కదండి, ఇక్కడ 5 ఇంచెస్కి నేను ఆమ్ రౌండ్ అనేది డ్రా చేసేసుకుంటున్నాను. ఇక్కడ కూడా మనకి 5.5 వచ్చింది. ఓకేనా? సారీ 10.5 వచ్చింది. నేను 5.25కి నేను రౌండ్ షేప్ అనేది కరెక్ట్గా తీసుకున్నాను. ఓకేనా? సో పొడవు వచ్చేసి మాత్రం 5 ఇంచెస్కి నేను బాక్స్ అనేది వేసుకున్నాను. ఓకేనా? సో ఇక్కడ నేను 23కి మనం మెజర్ తీసుకున్నాము. యాక్చువల్గా 20.5 వచ్చింది. ఓకేనా? 20 హాఫ్ వస్తే నేను 23కి చేశాను దాన్ని. సో ఇక్కడ 23కి వేసేసుకొని ఇక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను ఖర్చు కోసం నేను కిందికి వచ్చేసి. ఓకేనా? సో ఇలాగ మార్జిన్ వేసేసుకోండి. ఎక్స్ట్రా ఉంది చూడండి, ఇది మనకు అవసరం లేదు. ఓకేనా? ఫిట్టింగ్ ఇలా అయితేనే కరెక్ట్గా సెట్ అవుతుంది. అలాగే ఇక్కడ పైనకు వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్ లెంత్లో మీరు ఇలాగా క్రాస్గా డ్రా చేసేసుకొని కటింగ్ ఇచ్చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ప్రతి పిల్లలు కూడా వాళ్ళు ఎప్పుడు లావ్ అయ్యేది తెలియదు, ఎప్పుడు హైట్ అయ్యేది తెలియదు, టక్కన పెరిగిపోతూ ఉంటారు కదా, లావ్ వచ్చేస్తుంటారు కదా. సో వాళ్ళకి యూజ్ అవుతుందన్నమాట. మనం తీసుకున్న మెజర్మెంట్స్కే మనం స్టిచ్ అనేది వేస్తాము. కాకపోతే ఎక్స్ట్రా ఖర్చు ఉంటే మాత్రం మనకి ఫ్యూచర్లో యూజ్ అవుతుంది కదా, దానికోసం అనమాట. సో ఇక్కడ బ్యాక్ సైడ్ మనం నెక్ డ్రా చేసుకోలేదు. మనం ఫ్రంట్ తీసుకున్న డాట్స్ క్లారిటీగా అక్కడ పెట్టేసుకున్న తర్వాత డ్రా చేసేయండి. అయితే ఇక్కడ నేను బోట్ నెక్ కదా, బ్యాక్ సైడ్ నేను బటన్ పెడతాను. సో దానికోసం నేను 3 ఇంచెస్కి ఇలాగా డ్రాప్ షేప్ అనేది వేసుకుంటున్నానండి. ఇలాగ మీరు డ్రాప్ షేప్ రావాలి, ఎంత తీసుకోవాలి అని అనుకుంటే మినిమం 1.5కి ఒక బాక్స్ వేసేసుకోండి. ఓకేనా? 1.5కి బాక్స్ వేసేసుకొని అందులో డ్రాప్ షేప్ అనేది డ్రా చేసుకోండి. ఓకే, క్లారిటీయా? సో నేను వేయట్లేదు, మీరు వేసుకొని డ్రా చేసేసుకోండి. ఓకేనా? సో ఇప్పుడు front neck, back side neck ఏది అని చెప్పేసి ముందే రాసేసుకొని పెట్టేసుకోండి. రాసుకొని తర్వాత మీరు క్లారిటీగా నీట్గా అటు ఇటు పోకుండా కటింగ్ అనేది ఇచ్చేసేయండి. ఓకేనా? సో కంప్లీట్. ఇది ఇంకా మీకు తీసుకున్న మెజర్మెంట్స్ ఎటు పోవండి. మీరు ఎంత సైడ్స్ మనం ఎక్కువ తీసుకున్నాను కూడా మనకి బ్యాక్ సైడ్ పిల్లలకి నాడా కట్టేస్తూ ఉంటాం కదండి, ఫిట్టింగ్ కరెక్ట్గా రావడం కోసం, దాంతో కూడా అడ్జస్ట్ అనేది చేసుకోవచ్చు. ఓకేనా? మీకు వేరే ఇంకో ఫ్రాక్ కుట్టి చూపిస్తాను, అప్పుడు క్లారిటీగా మనం తీసుకున్న మెజర్మెంట్స్కే ఎలా చేసుకోవాలి అనేది కూడా నేను ఇంకో క్లాస్ కూడా చేస్తాను. ఓకేనా? టెన్షన్ ఏం పెట్టుకోవద్దు, ఎటు పోదండి మెజర్మెంట్స్. కరెక్ట్గా మనం తీసుకున్న మెజర్మెంట్స్కే మనకి ఈ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వచ్చేట్టు నేను వేసి చూపిస్తాను పాపకి. ఓకేనా? సో ఇదన్నమాట ఫ్రాక్ చాలా సింపుల్గా అయిపోతుంది మనకి. కొంచెం ఈ ఫిట్టింగ్స్ అటు ఇటు కొంచెం మెజర్మెంట్స్ తీసుకోవడం దగ్గరనే మనకు ఉంటుందండి. క్లారిటీగా మీరు చూసేసారనుకోండి, డౌట్స్ ఏమున్నా కూడా మీకు కమెంట్స్లో చెప్పండి, నేను క్లారిటీ చేస్తాను, క్లారిఫికేషన్ ఇస్తాను ఫర్దర్ క్లాసెస్లో అయినా. ఓకేనా? వీడియోస్ కంటిన్యూగా పెట్టడానికి ట్రై చేస్తానండి. కొంచెం హెల్త్ ఇష్యూ తోటి కొంచెం లేట్ అవుతున్నాయి. సో ఇలాగా కంప్లీట్ అయిన తర్వాత ఇలాగ వేసేసుకోండి. ఓకేనా? ఫ్రంట్ బ్యాక్ ఇలా చూసేసుకోవాలి ముందే. సో ఇది కంప్లీట్ కదా. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలి అనేది చూద్దాం. ఓకేనా?
సో ఇక్కడ మిగిలిన క్లాత్ ఉంది కదండి, దీన్ని ఫస్ట్ మనం ఎప్పుడైనా సరే లైనింగ్ మాత్రమే మనము ఫస్ట్ కటింగ్ చేసుకునేప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేయొద్దు. లైనింగ్ మాత్రమే ఫిట్టింగ్ కరెక్ట్గా ఉండేట్టు మెజర్ తీసుకున్న తర్వాతనే లైనింగ్ కట్ చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ నేను ఆర్మ్ రౌండ్ షేప్ చూపిస్తున్నాను. ఈ ఆర్మ్ రౌండ్ ఫోల్డింగ్ అనేది ఇలాగా కరెక్ట్గా పెట్టేసుకొని మీరు మెజర్ చూసుకోవాలి ముందే, ఎందుకంటే ఇక్కడ ఆర్మ్ రౌండ్ దగ్గర ముక్కలు అనేవి వస్తాయి కదా, అవి రాకుండా ఉండడం కోసం ఇలాగా ఆర్మ్ రౌండ్ని కరెక్ట్గా పట్టేసుకొని స్ట్రేట్గా మీరు కొలత అనేది పట్టేసుకున్నారనుకోండి, ఎక్కడ కూడా మీకు ముక్కలు అనేవి రాకుండా ఉంటాయన్నమాట. సో ఇక్కడ అన్నీ మన సైడ్ ప్యాక్ ఉండాలి, ఆపోజిట్లో ఓపెన్స్ ఉండాలన్నమాట. ఒక సైడ్ దగ్గర ప్యాక్ ఉంటుంది, 2 ఓపెన్స్ ఉంటాయి. సో ఇలాగా నాకు వచ్చిందైతే మెయిన్గా 6 ఇంచెస్కి మనము పొడవు అనేది పాపది తీసుకున్నాం కదా, కింద ఫోల్డింగ్ కోసం నేను హాఫ్ ఇంచ్ లెంత్ ఇలాగా వదిలేసి పట్టేసుకుంటున్నాను. సో ఇలాగా 6.5 తీసుకుంటున్నాను, ఎందుకంటే పైన హ్యాండ్ జాయింట్ చేస్తాం కదా, సో దానికోసము కింద ఫోల్డింగ్ పోతుంది దానికోసం. ఓకేనా? సో ఇలాగా 6.5 పైన తీసుకున్నాను, కింద ముందే మార్జిన్ పెట్టేసుకున్నాను నేను, దాన్ని ఇందులో కౌంట్ చేయట్లేదు. సో ఇలాగ స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. తర్వాత ఇక్కడ మనకి రౌండ్ షేప్ తీయాలి కదా, సో దానికోసం 2.5 నేను తీసుకొని ఇలాగా 2 లైన్స్ అనేవి డ్రా చేసేసాను. ఓకేనా? సో ఇందులో మనం రౌండ్ షేప్ అనేది తీయాలి. తర్వాత మనం ఇక్కడ కింద మనం చుట్టుకొలత తీసుకున్నాం కదా హ్యాండ్ది, సో ఆ మెజర్ చూసుకుందాము. 6.5 వచ్చింది నాకు చుట్టుకొలత. సో 6.5ని ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకొని మీకు ఎంతవరకు వస్తే అంతవరకు మార్జిన్ పెట్టేసుకొని తర్వాత ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచెస్ తీసుకోండి. ఓకేనా? సో ఇలాగా తీసుకున్న తర్వాత స్ట్రేట్ లైన్ అనేది వేసేసుకోండి సైడ్ నుండి. సో ఇక్కడ ఒకసారి చూసుకోండి మీరు, షోల్డర్ లెంత్ అనేది మనం షోల్డర్ జాయింట్ చేసేది వదిలేసి పట్టాలండి. ఇలాగా స్ట్రేట్గా పట్టేసుకోండి. ఆర్మ్ రౌండ్ షేప్ని కరెక్ట్గా మనకు వచ్చింది అది ఇక్కడ వరకు. ఇంకా మనకి ముక్కలు అనేవి ఏవి రావు. ఇక్కడ 2 ఇంచెస్కి డ్రా చేసేసుకొని స్ట్రేట్గా ఈ మార్జిన్ అనేది ఇలాగా లైన్ వేసేసుకోండి. సో ఇప్పుడు ఇక్కడ 1 ఇంచ్, చిన్న పిల్లలు కాబట్టి 1 ఇంచ్కి మాత్రమే మీరు ఇలాగా డాట్ పెట్టేసుకోండి. పెద్దవాళ్ళకైతే 1.5 తీసుకోండి. ఓకేనా? సో ఇలాగా నీట్గా డ్రా చేసేసుకొని ఇలాగా హ్యాండ్ షేప్ అనేది తీయండి. ఓకేనా? వీళ్ళకి లోతుగిన ఏం అవసరం లేదండి. మీరు బాడీ కట్ చేసేప్పుడైనా సరే ఇప్పుడైనా సరే లోతు ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు. బ్రెస్ట్ ఉంటేనే మనకి లోతు కావాలి. సో చిన్న పిల్లలు కాబట్టి వాళ్ళకి అవసరం లేదు లోతు. ఓకేనా? సో ఇలాగా కటింగ్ అనేది ఇచ్చేసేయండి.
ఇక్కడ మూల దగ్గర కూడా చిన్నగా ఇలా కట్ ఇచ్చేస్తే సరిపోతుందండి. సో ఇప్పుడు ఇక్కడ సాటిన్ అప్పుడు ముందు తీసుకున్నాం కదా 11 ఇంచెస్కి. సో ఆ సాటిన్ వచ్చేసి మనం బాడీకి వేయాలి కాబట్టి ఇలాగా కరెక్ట్గా మెజర్ చూసేసుకొని, బిగినర్స్ డైరెక్ట్గా ఎంత ఉందో అంత కట్ చేస్తే వాళ్ళకి కుట్టడం రాదు కాబట్టి మినిమం ఇట్లా లెంత్ ఎక్స్ట్రా తీసేసుకొని మీరు కటింగ్ అనేది చేసేసుకోండి. కుట్టిన తర్వాత మళ్ళీ ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసుకోవచ్చండి. ఒక హాఫ్ ఇంచ్ లెంత్లో మీరు ఇలాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. నెక్ అయితే తీయట్లేదు, నేను డైరెక్ట్గా స్టిచ్ అనేది వేసేసుకుంటాను, తర్వాత నెక్ కట్ చేసుకుంటానండి. మీకు ఒకవేళ కట్ చేసుకుంటాను అనుకుంటే కట్ చేసేసుకోండి, పర్లేదు. సో ఇలాగ అయిపోయిన తర్వాత ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదండి. ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ ప్రతీది కూడా నేను డీటెయిల్గా చెప్తున్నాను. ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ ఎప్పుడూ కూడా మీరు బ్లౌజ్ కానీ డ్రెస్ కానీ what ever ఏదైనా స్టిచ్ చేయండి, మీరు డిజైన్ మాత్రం చూసుకోవాలండి. డిజైన్ ఎప్పుడూ కూడా మనకు పైకి వెళ్తున్నట్టుగానే ఉండాలి, కిందికి డౌన్ చూడొద్దు, ఓకేనా? అలా చూస్తే టోటల్ లుక్కే షేప్ అవుట్ అవుతుంది. అందుకని చెప్పేసి మీరు డిజైన్ చూసుకొని మాత్రమే ఇలాంటివి మీరు స్టిచ్ అనేది వేసుకోండి. ఎప్పుడు కూడా మనకి పైనకి చూస్తున్నట్టు ఫ్లవర్స్ కానీ తీగలు ఏవైనా సరే పైనకి వెళ్తున్నట్టు మాత్రమే ఉండాలి. కాళ్ళు పైకి చేసి తలకాయ కిందికి చేసి అటువంటి కథలు పడకండి ప్లీజ్. సో ఇలాగా కట్ చేసేసేయండి, ఎంతవరకు ఉంటే అంతవరకు కటింగ్ అనేది ఇచ్చేసేయండి. ఇంకా ఇది కంప్లీట్ అన్నమాట. సో ఇలాగా 2 లేయర్స్ వచ్చేసింది మనకి. ఇక్కడ ఫస్ట్ ఈ మెయిన్ దానిపైన ఈ సాటిన్ తర్వాత ఈ లైనింగ్ అనేది వస్తుంది, ఓకేనా? ఇలాగ స్టిచ్చింగ్ చేసేప్పుడు మీకు క్లియర్గా చూపిస్తాను. తర్వాత ఇది కంప్లీట్ కదా. సో ఇక్కడ నేను ఇది శారీ కదా, క్రష్ శారీ అన్నమాట. ఈ శారీకి ఇక్కడ మనకి బ్లౌజ్ వస్తుంది కదా, ఈ బ్లౌజ్ దగ్గర మిగిలిన క్లాత్ అన్నమాట నేను ఇక్కడ హ్యాండ్స్ కోసం యూస్ చేస్తున్నాను, ఓకేనా? సో ఇలాగా హాఫ్ హాఫ్ ఇంచ్ డిస్టెన్స్లో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగ కంప్లీట్ అయిన తర్వాత దీనికి కూడా మనం ఒకవేళ బెల్ట్ కుట్టుకోవాలి అని అనుకుంటే బ్యాక్ సైడ్ ఫిట్టింగ్ కోసం నాడలైనా బెల్ట్ అయినా కూడా మనకి ఏది అవైలబుల్ అనిపిస్తే అది స్టిచ్చింగ్ చేసుకుందాము, ఓకేనా? Thanks for watching అండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you so much.